హాయ్ అండి, నమస్తే. నేను Uma. Welcome to my channel Uma cheppina maata. ఈరోజు రెసిపీ వచ్చేసి మునక్కాడ జీడిపప్పు కర్రీ వండుతున్నానండి. తక్కువ ఖర్చుతో గ్రేవీ కర్రీ, జీడిపప్పు పేస్ట్ వాడకుండా మన ఇంట్లో ఉన్న వాటితోటే గ్రేవీ కర్రీ ఏ విధంగా తయారు చేసుకోవచ్చో తయారు చేసి చూపిస్తున్నాను. ఎవరైనా మన ఛానల్ని ఫస్ట్ టైం చూస్తున్నట్టయితే ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోండి, ఒక లైక్ చేయండి, వీడియోని స్కిప్ చేయకుండా పూర్తిగా చూడండి. ఇప్పుడు స్టవ్ మీద ఒక గిన్నె పెట్టుకుని అందులో వేరుశనగ పిక్కలు వేసి స్టవ్ని మీడియం ఫ్లేమ్లో పెట్టుకుని వేయించుకోవాలండి. దోరగా వేయించుకోవాలి. హై ఫ్లేమ్లో పెట్టి వేయించేసుకుంటే మనకి పిక్కలు కలర్ అనేవి వచ్చేస్తుంది, లోపల వేగవు, పచ్చి పచ్చిగా ఉంటాయి, టేస్ట్ అంత బాగోదు. పిక్కలు వేగిపోయిన తర్వాత అవి తీసుకుని ఇందులో నువ్వుపప్పు కూడా వేసుకోండి. పిక్కలు ఏ క్వాంటిటీ అయితే తీసుకుంటామో నువ్వుపప్పు కూడా అదే క్వాంటిటీ తీసుకుని దోరగా వేయించుకుని ఒక ప్లేట్లోకి తీసుకుని రెండు చల్లారి పెట్టుకుందాం. ఈ చల్లారిన వాటిని మొత్తం వేయనండి కర్రీకి. మనకి ఎప్పుడైనా గ్రేవీ కర్రీస్ కావాలనుకున్నప్పుడు ఇలాగా కొద్దిగా అదే కొంచెం ఇది కొంచెం వేసుకుని గ్రేవీ అనేది ప్రిపేర్ చేసుకోవచ్చు. నేను వేరుశనగ పిక్కలు ఒక 3 స్పూన్లు వేసుకున్నాను. నువ్వులు 2 స్పూన్లు వేసుకుని కొంచెం వాటర్ వేసుకుని ఇలా మెత్తగా మిక్సీ పట్టుకోవాలి. ఇప్పుడు ఇందులో ఒక 3 టమాటాలని ఇలాగ ముక్కలుగా కట్ చేసుకుని వేసుకుని దీన్ని కూడా పేస్ట్ చేసుకుని తీసుకోండి. ఇప్పుడు మనకి గ్రేవీ అనేది రెడీ అయిపోయింది. ఎక్కువ స్పైసెస్ వాడకుండా ఇలాగ మనం పేస్ట్ని తక్కువ ఖర్చులో కూడా తయారు చేసుకోవచ్చండి. జీడిపప్పు అయితే మనకి కొంచెం కాస్ట్ ఎక్కువ ఉంటుంది కదా, నువ్వులు పల్లీలు అనేవి అందరికీ అందుబాటులో ఉంటాయి. ఇప్పుడు స్టవ్ మీద గిన్నె పెట్టుకుని కొద్దిగా ఆయిల్ వేసుకుని కొద్దిగా జీడిపప్పు వేసుకుని కొంచెం దోరగా వేయించుకొని తీసుకోండి. ఇప్పుడు అదే నూనెలో ఉల్లిపాయల్ని ఇలా చిన్న ముక్కలుగా కట్ చేసుకుని ఒక 3 పెద్ద సైజు ఉల్లిపాయలు తీసుకున్నాను. మీరు కూర క్వాంటిటీని బట్టి ఉల్లిపాయలు అనేవి తీసుకోండి. నేను 3 ములక్కాడలకి ఇలాగ 3 పెద్ద సైజు ఉల్లిపాయలని చిన్న ముక్కలుగా కట్ చేసుకుని కొద్దిగా వేగిన తర్వాత ఇందులో 3 పచ్చిమిర్చిని కూడా సన్నగా చీల్చుకుని వేసుకోండి. ఉల్లిపాయలు మనకి కొంచెం దోరగా వేగిపోవాలండి, పచ్చివాసన లేకుండా కొంచెం కలర్ మారుతున్నాయి అన్నప్పుడు మనం తయారు చేసి పెట్టుకున్నాం కదండి వేరుశనగ పిక్కలు, పల్లి, టమాటా కలిపి మిక్సీ పట్టుకున్నాం కదా, ఆ పేస్ట్ని ఇందులో వేసుకుని కొంచెం ఈ టమాటా అనేది మనం పచ్చిగా తీసుకున్నాం కాబట్టి కొంచెం ఆయిల్ తేలే వరకు వేయించుకోవాలి. ఇలా మూత పెట్టి మధ్య మధ్యలో కలుపుతూ వేయించుకున్నారంటే మనకి పేస్ట్ అనేది వేగిపోతుంది. ఇప్పుడు ఇందులో ఒక స్పూన్నర అల్లం వెల్లుల్లి పేస్ట్ వేసుకొని దీన్ని కూడా పచ్చివాసన పోయే వరకు వేయించుకోవాలి. ఇప్పుడు మనం కట్ చేసుకున్న ములక్కాడ ముక్కల్ని ఇందులో వేసుకుని దీన్ని కూడా ఒక 3 మినిట్స్ ఇలా వేయించుకోండి. ఇప్పుడు ఇందులో రుచికి సరిపడినంత ఉప్పు, ఒక స్పూన్నర కారం, కొద్దిగా పసుపు, వేసుకుని దీన్ని కూడా ఒక 1 మినిట్ వేయించుకోండి. అన్నీ ఇంట్లో ఉన్న వాటితోనే ఈజీగా తయారు చేసుకోవచ్చండి కర్రీ అనేది. ఎక్కువ మసాలాలు ఏం వాడకుండా ఇలా చక్కగా కర్రీ చేసుకుంటే చాలా కమ్మగా ఉంటుంది. గ్రేవీ కూడా మనకి ఎంత కావాలంటే అంత గ్రేవీ అనేది కూడా ఈజీగా తయారు చేసుకోవచ్చు. ఇప్పుడు కొంచెం ఇవన్నీ వేగిన తర్వాత ఇందులో మనం వేయించుకున్న జీడిపప్పును వేసి ఒకసారి కలుపుకొని వాటర్ వేసుకొని ములక్కాడ కొంచెం ములిగే వరకు వాటర్ వేసుకుని కూరని ఉడికించుకుందాం. మూత పెట్టేసి మధ్య మధ్యలో కలుపుతూ మనం ఒక ములక్కాడ వేగడానికి ఒక 10 మినిట్స్ అయినా పడుతుందండి. ఒక 10 మినిట్స్ తర్వాత కూర కొంచెం ఇలా దగ్గర పడుతూ ఉన్నప్పుడు ఇప్పుడు ఇందులో కొద్దిగా బూందీని వేసుకుంటున్నానండి. మీకు బూందీ ఇష్టం లేకపోతే దాన్ని స్కిప్ చేయొచ్చు. లైట్గా బూందీ వేసుకుంటే అక్కడక్కడ కొంచెం కారం కారంగా బూందీ పలుకులు కూడా తగిలి ములక్కాడ జీడిపప్పు బూందీ కర్రీ అనేది చాలా బాగుంటుంది. మీకు ఇష్టం లేకపోతే మానేయచ్చు. ఇప్పుడు లాస్ట్గా కొద్దిగా కస్తూరి మేతిని చేతిలో వేసుకుని నలుపుకుని ఇందులో వేసుకుంటే మనకి టేస్ట్ అనేది చాలా బాగుంటుందండి. కర్రీ అనేది రెడీ అయిపోయింది. చాలా సింపుల్గా ఎక్కువ మసాలాలు వాడకుండా ఈజీగా మనం ములక్కాడ జీడిపప్పు కర్రీని తయారు చేసుకోవచ్చు. ఇదండి వీడియో. మీకు ఈ వీడియో నచ్చిందని అనుకుంటున్నాను. ఇటువంటి మరిన్ని వీడియోస్ కోసం మన ఛానల్కి వెళ్ళండి, రెసిపీస్ చూడండి. మీకు నచ్చితే ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోండి, ఒక లైక్ చేయండి. వీడియోని స్కిప్ చేయకుండా చూడండి. ఒక లైక్ చేయడం వల్ల ఈ వీడియో మరింత మందికి వెళ్తుంది. మీ ఫ్రెండ్స్ అండ్ రిలేటివ్స్కి షేర్ చేయండి.